మీద చేరగా తీసి కౌగిలి చిక్కబట్టి శిరము మూకొని పులకించి పరవశించు. శిరము మూకొని పులకించి పరవశించు తమరు ఏటికి నేడిట్లు తల్లడిల్లా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ మంచాలకట్ట గోవింద్ గారు యాభై రూపా యాభై రూపాయలు బహుమానంగా ఇచ్చారు. వారికి ఆ వెంకటేశ్వర స్వామి కృప ఎల్లవేళలా ఉండాలని భక్తిపూర్వకంగా కోరుకుంటున్నాను. నా విచారణ కారణం ప్రత్యక్ష భగవత్ స్వరూపులైన తమ ఆశీర్వాదం నాకు రక్ష ఇండ ఇదొక కార్యభారమా తండ్రి? దివ్య తేజోమూర్తులైన విశ్వామిత్ర మహర్షులు ఆశీర్వదింప ఈ కార్యము సాధింపజాలనా? సకల ధర్మ స్వరూపులు, సత్వ పరిపాలకులు, సమస్త వైరి వీర భయంకరులు అయిన తమ పుత్రులకు ధనుజకుల ధ్వంసన ఒక లెక్కయా?
నాన్నగారు, రఘువంశీయులకు రాక్షస సంహారం వెన్నుతో పెట్టిన విద్య. విశ్వామిత్ర మహర్షులకు యజ్ఞరక్షణ ఆవశ్యకం. అన్నగారు మీ చింతనుంటా మీకు పరమావశ్యకం, అంతే కదా?
రెండును సౌఖ్యములే. అవును చిరంజీవి, రెండును సౌఖ్యములే.
అటులనే ఈ స్వల్పకార్యం ఇంత యోచన ఎలా? మహర్షులను అనుసరించి నేను ఒక్కడనే ఈ మహాయజ్ఞ రక్షణ గావించదా. అన్నగారికి శుభకార్యం క్షమించదన్నా. మించిన గర్వ దర్పముల మీరుచూ.